Shobha 1962 September 23న జన్మించారు. మలయాళ నటి ప్రేమ కేపీ మీనన్ల కుమార్తె శోభ. 4 ఏళ్ల వయసులో అంటే 1966లో బాలనటిగా సినీ రంగ ప్రవేశం చేశారు. 1966లో తట్టుంగై తిరుక్కపాదుం అనే తమిళ చిత్రంలో బేబీ మహాలక్ష్మి పేరుతో తెరగ్రేటం చేశారు. ఈ చిత్రంలో ఆమె పాత్ర పేరు లక్ష్మి, అదే పేరు టైటిల్ కార్డులో వేశారు. 1967లో ఉద్యోగస్థ అనే మలయాళ చిత్రంలో టైటిల్ కార్డు బేబీ శోభ పేరుతో నటించారు. ఈ చిత్రం ఘన విజయం సాధించింది. ఈ చిత్రంతో ఆమెకు సౌత్ ఇండియాలోని బెస్ట్ చైల్డ్ ఆర్టిస్ట్గా మంచి గుర్తింపు వచ్చింది. 1978లో వరువీడు ఉలగం అనే తమిళ చిత్రంతో హీరోయిన్గా పరిచయం అయ్యారు. 17 ఏళ్లకే ఉత్తమ నటిగా జాతీయ అవార్డు గెలుచుకున్నారు శోభ. తెలుగులో 1977లో విడుదలైన తరం మారింది, 1978లో మనవూరి పాండవులు చిత్రంలో కీలక పాత్రలు పోషించింది. 1978లో బంధనం చిత్రానికి, అదే సంవత్సరం విడుదలైన ఎంత నీలాకాశం చిత్రాలకు కేరళ ప్రభుత్వ అవార్డులను గెలుచుకుంది. 1979లో పసి చిత్రంలో నటించింది. ఈ చిత్రంలో చెత్త ఏరుకునే అమ్మాయి పాత్రలో అద్భుతంగా నటించింది. ఈ చిత్రానికి ఉత్తమ నటిగా నేషనల్ అవార్డును కూడా అందుకుంది. 13 ఏళ్ల కెరీర్లో తమిళ, మలయాళ, కన్నడ, తెలుగు చిత్రాలు కలిపి దాదాపు 70 చిత్రాలు నటించింది శోభ. చిన్న వయసులోనే ఒక నేషనల్ అవార్డు, 2 కేరళ ప్రభుత్వ అవార్డులు, 3 ఫిల్మ్ఫేర్ అవార్డులను గెలుచుకుంది. పసి చిత్ర దర్శకుడు బాలు మహేంద్రతో ప్రేమలో పడింది శోభ. వీరిద్దరి ప్రేమ వ్యవహారం సాఫీగా సాగలేదు. అనూహ్యంగా శోభ 1980లో అంటే 19 ఏళ్ల అతి చిన్న వయసులో ఆత్మహత్య చేసుకుంది. మీకు ఈ ఛానల్ నచ్చినట్టయితే subscribe movie volume.